Hi friends, welcome to potticitralu YouTube channel. Friends, subscribe చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా టాపిక్లోకి వస్తే, త్రిబుల్ ఆర్ సినిమాతో ప్రపంచం దృష్టిని ఆకట్టుకున్న mega power star Ram Charan Game Changer తర్వాత మరో కొత్త ప్రాజెక్టుతో ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు సిద్ధమవుతున్నాడు. ముఖ్యంగా బుచ్చిబాబు సానా దర్శకత్వంలో ఖచ్చితంగా హిట్ కొట్టాలనే కసితో ఈ సినిమాని తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమాలో రామ్ చరణ్ సరసన అలనాటి అందాల తార శ్రీదేవి కూతురు Bollywood hot beauty Janhvi Kapoor heroine గా తీసుకున్నట్లు గురువారం రోజే ప్రకటించారు. అయితే జాన్వీ కపూర్ కు తెలుగులో ఇది రెండో సినిమా. ఇప్పటికే ఈ ముద్దుగుమ్మ యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ తో కలిసి దేవరా సినిమాలో నటిస్తుంది. రెండో సినిమాకి ఈ ముద్దుగుమ్మ భారీగా రెమ్యునరేషన్ పుచ్చుకుంటున్నట్టు టాక్ నడుస్తుంది. మరి ఈ హాట్ బ్యూటీ రామ్ చరణ్ హీరోగా రాబోతున్న అతడి 16వ సినిమాకి ఎంత మొత్తంలో పారితోషికం తీసుకుంటుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. తొలి చిత్రం ఉప్పెనతో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన దర్శకుడు బుచ్చిబాబు రామ్ చరణ్ తో సినిమా చేయబోతున్నారు. ఇది రామ్ చరణ్ కు 16వ సినిమా కావడంతో దీనికి RC16 అనే వర్కింగ్ టైటిల్ పెట్టారు. గేమ్ చేంజర్ సినిమా తర్వాత రామ్ చేయబోయే RC16 ను లెజెండరీ రెజ్లర్ కోడి రామ్మూర్తి నాయుడి బయోపిక్ గా తెరకెక్కించబోతున్నట్లు సమాచారం. ఇప్పటికీ ప్రీ ప్రొడక్షన్ పనులు పూర్తి చేసుకుని ఈ స్పోర్ట్స్ డ్రామాలో హీరోయిన్ గా బాలీవుడ్ హాట్ బ్యూటీ janhvi kapoor ను తీసుకోగా ఈమె చెర్రీ సరసన నటించేందుకు గాను భారీ మొత్తంలోనే రెమ్యునరేషన్ తీసుకుంటుందంట. ఈ సినిమా కోసం జాన్వీ మొత్తంగా 6 కోట్ల రూపాయలు పారితోషికాన్ని అందుకుంటుందంట. దీనిపై సరిగా క్లారిటీ లేకపోయినప్పటికీ పెద్ద ఎత్తున వార్తలు వస్తున్నాయి. ఇంకా ఈ సినిమాలో రామ్ చరణ్ ఉత్తరాంధ్ర యాసలో కనిపిస్తున్నారని తెలుస్తుంది. ముఖ్యంగా శ్రీకాకుళంలో పుట్టిన కోడి రామ్మూర్తి నాయుడు ఆ తర్వాత విజయనగరంలో పెరిగారు. 20వ శతాబ్దపు తొలినాళ్లలో ఈయన గొప్ప రెజ్లర్ గా పేరు పొందాడు. ఒంటి చేత్తో రైలు ఇంజిన్ ని ఆపారని, ఏనుగుని మోసుకెళ్లగల బలశాలి అని పేరుంది. కోడి రామ్మూర్తి నాయుడు మద్రాసులోని వ్యాయామశాలలో శిక్షణ తీసుకొని తిరిగి విజయనగరానికి వచ్చి అక్కడ వ్యాయామ శిక్షకుడిగా పనిచేశారు. ఈ క్రమంలోనే ఉత్తరాంధ్ర నేపథ్యంలో ఈ కథ సాగుతుందని తెలుస్తుంది. అట్లా janhvi kapoor రామ్ చరణ్ తో నటిస్తుందని తెలిసింది ఫ్రెండ్స్. ఈ హాట్ బ్యూటీ కోసం ఇప్పటికే దేవరా సినిమా కోసం దేవరా మూవీలో ఎలా ఉంటది, ఎలా ఎన్టీఆర్ గారి పక్కన చేసి ఎలా మెప్పిస్తుందని ఇంకా తెలియాల్సి ఉంది. దాని తర్వాత వచ్చే రామ్ చరణ్ మూవీలో కూడా janhvi kapoor ఎలా అలరిస్తుందో తెలుసుకోవాలి ఫ్రెండ్స్. కానీ అందరూ అయితే చాలా ఈగర్లీ వెయిట్ చేస్తున్న మూవీస్ ఇవి. బ్యాక్ టు బ్యాక్ పెద్ద పెద్ద సూపర్ స్టార్లతో నటిస్తుంది. అటు జూనియర్ ఎన్టీఆర్ గారితో అయితే ఇటు రామ్ చరణ్ గారితో. కాబట్టి చూద్దాం ఫ్రెండ్స్, తెలుగులో తను ఎంత పెద్ద హీరోయిన్ గా ఆ శ్రీదేవి గారిని మించిన హీరోయిన్ అయితే అలాగే ఇంకెంత పెద్ద హీరోయిన్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. potticitralu YouTube ఛానల్కి స్వాగతం.
ఇంతటితో ఈ మూవీ ఇది అయిపోయింది ఫ్రెండ్స్ వీడియో. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకున్న ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.